హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి వెజ్ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదే బీరకాయ పచ్చడి. చాలామందికి బీరకాయ కర్రీ అంటే పెద్దగా నచ్చదు. బీరకాయ కర్రీ చేసిన రోజు చాలా వరకు ఫాస్టింగ్లోనే ఉంటారు. అందుకోసమే బీరకాయతో పచ్చడి ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అని క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా బీరకాయలని క్లీన్గా వాష్ చేసుకొని పైన పొట్టు తీసేసేయండి. తీసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని పల్లీలని వేయించుకోవాలి. పల్లీలని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకొని పక్కన బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులోనే మనం పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలని వేసుకొని ఆయిల్లో అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని బీరకాయలని ఉడికించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఉడికించుకోండి. అన్నట్టు ఈ బీరకాయ పచ్చడి విషయానికి వస్తే వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి వేసుకోండి. కొద్దిగా పసుపు అండ్ మీ రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ ఫస్ట్ కొద్దిగానే వేసుకోండి, తక్కువ అయింది అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 to 4 minutes వరకు ఉడికించుకోండి. టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ బాగుంటుంది. ఇలా ఒక 3 నిమిషాల తర్వాత కొత్తిమీరని వేసుకొని కొత్తిమీరతో పాటు ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంతవరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులోనే మనం దోరగా వేయించుకున్న పల్లీలు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న బీరకాయ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక బౌల్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు ఈ పికిల్ని వేడివేడి అన్నంలో ఇలా అయినా వేసుకోవచ్చు, తినొచ్చు, ఇలా బాగుంటుంది. లేదు తాలింపు వేసుకుంటాము అంటే తాలింపు అయినా వేసుకోవచ్చు. తాలింపులో ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు వేసుకొని పచ్చడిలోకి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే Subscribe చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే like చేయండి. మన ఛానల్లో బీరకాయ రెసిపీస్ కూడా ఉన్నాయి, వెజ్ పికిల్స్ ఉన్నాయి. అన్ని కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you so much.